హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మహిళలకు ఫ్రీ బస్ కి సంబంధించి మళ్ళా తిప్పలు మొదలైనాయి అనమాట. మళ్ళీ ఆధార్ సెంటర్లు, మీ సేవ సెంటర్ల లైన్ కట్టాల్సిందే. మరి కండక్టర్లు ఇప్పుడు బస్సులో అయితే ఈ ఆ కా- ఆధార్ కార్డుల మార్పులు ఉంటేనే మరి ఎక్కనిస్తారు అనమాట, లేకుంటే టికెట్లు ఇస్తారు. ఇప్పుడు ఆల్రెడీ టికెట్లు ఇస్తున్నారు, ఆ కార్డులు చెల్లవని. మరి దీనికి సంబంధించి మాట్లాడదాం. ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో మొత్తం చూడండి. మరి సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన మరిన్ని ఇన్ఫర్మేటివ్ అవసరమైన వార్తలు చెప్తూ ఉంటాను ప్రతిరోజు. మరి విషయం ఏంటంటే, మరి ఆధార్ సెంటర్లు ఈ ఈ మధ్య రెండు మూడు రోజుల నుంచి ఆధార్ కార్డు, ఆధార్ సెంటర్లు అట్నే మీ సెంటర్లు లైన్ కడుతున్నారు. మన కార్డులో మార్పులు చేసుకోవాలన్నట్టు తెలంగాణ ఫస్ట్ నుంచి ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది అడ్రస్ లో, తెలంగాణ అని మార్పు చేపించుకోవాలి. మరి దీనికోసం రెండు లైన్లు కట్టాలి మనం. ఫస్ట్ మీ సేవలో మరి మరి లోకల్ సర్టిఫికేట్ అని ఇస్తారు. ఆ లోకల్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవాలి ఫస్ట్. అది వారం పది రోజులు పడుతుంది. ఇప్పుడు రద్దీ కూడా ఎక్కువైంది, మరి ఎప్పుడు వస్తుందో తెలియదు. దాని తర్వాత మళ్ళీ ఆధార్ సెంటర్ లైన్ కట్టాలి. ఆధార్ సెంటర్ లో మళ్ళీ మార్పుకోవాలంటే అప్పుడు మరి తెలంగాణ అనేది పడుతుంది, అప్పుడు బస్సులో చెల్లుతుంది అనమాట. ఇప్పుడైతే చెల్లదు, టికెట్లు అయితే ఇస్తారు. మరి పది సంవత్సరాల నుంచి లేనిది తెలంగాణ వచ్చి పదిహేను అవుతుంది, అప్పటి నుంచి లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చిందంటే కండక్టర్లు మరి ఇప్పుడు గుర్తించారు అనమాట. ఇప్పుడు గుర్తించిన ప్రభుత్వం ప్రభుత్వం కూడా చెప్పలేదట. ఆర్టీసీ ఆఫీసర్లు, పై ఆఫీసర్లు కూడా ఇంతవరకు దానిపైన ఇట్లా అని చెప్పలేదట. కానీ మరి ఇదైతే క- క- పుకారు అయిపోయింది. మరి కంపల్సరీ చేయించుకోవాలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో కూడా ఫ్రీ బస్ పెట్టారు కదా ఆడ. మరి ఇప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్ అందరు మన ఆధార్ కార్డుల పైన అయితే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అనే ఉంది చాలా క- మంది ఆధార్ కార్డుల పైన. అప్పటి నుంచి కూడా ఆధార్ కార్డులు ఇచ్చినప్పటి నుంచి మనం మార్చుకోవాలి. ఎవరైతే అడ్రస్ ఊరు మారిన వాళ్ళు అయితే మార్పించుకోరు కొంతమంది, తప్పితే తెలిసిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు మార్పించుకోరు. కానీ చాలా మంది రైతులు, మహిళలు, పేదలు ఎవరు మార్పించుకోలేదు అన్నట్టు. వాళ్ళకైతే ఇప్పుడు మన లైన్ లైన్ కట్టాలి, మార్పించుకోవాల్సిందే. మరి ఆంధ్రప్రదేశ్ లో మన కార్డు చెల్లుతుంది అన్నట్టు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోయి ఫ్రీ బస్ ఎక్కితే కూడా మన కార్డు చెల్లుతుంది. అందుకనే ఏవో మార్పులు తెచ్చారు. మనం ఎందుకైనా మంచిది, ఇక మార్పించుకుంటేనే మంచిది. ఇక లైన్లు కట్టాలి, ఎట్లయినా తెలంగాణ అని మనం చేపించుకోవాలి. దానికోసం చెప్తున్నా కదా, రెండు లైన్లు అయితే కట్టాల్సిందే. మరి ఇది వార్త. మరి లైక్ చేయండి, వీడియో నచ్చితే. ఇలాంటి అప్డేట్స్ చెప్తూనే ఉంటాను సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన. ప్లీజ్ సపోర్ట్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.